Nandyal news నైన్కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మట్టి గణేష్ విగ్రహాలను వాడదాం, పర్యావరణ పరిరక్షణకు చేయూతనిద్దాం. ప్రజలకు మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. నంద్యాల ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న మహిళల సమస్యలు అడిగి తెలుసుకుంటున్న జిల్లా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా సమస్యలు తలెత్తకుండా చూడండి అంటూ అధికారులకు ఆదేశాలు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లో కళ్యాణ మండపంలో రెండు వేల పదమూడు నుంచి మట్టి వినాయక విగ్రహాలతోనే ఘనంగా గణేష్ ఉత్సవాలు. పర్యావరణ రహితం ఉచితంగా పన్నెండు వందల మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో త్రాగునీటి సమస్య పరిష్కారం చేసిన M P Byreddy Sabari mineral water plant ప్రారంభానికి భూమి పూజ ఎంపీ సహకారంతో ఏర్పాటు, విశ్వనాథరెడ్డి వెల్లడి. నంద్యాల శ్రీ నాగలింగేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దేవాలయం పదిహేనవ వార్షికోత్సవం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. నంద్యాల జిల్లాలో ప్రజా అర్జీలను వేగవంతంగా జాగ్రత్తగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా అధికారులను ఆదేశించారు. నంద్యాల పట్టణం శ్రీ కోదండ రామాలయంలో శ్రీ కదళి పూర్ణఫల మహాగణపతి దర్శనార్థం సిద్ధం. వినాయక చవితి పండుగ రోజు ప్రత్యేక పూజలు, కరపత్రాలు విడుదల. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గత ఎలక్షన్ల వారితో కుమ్మక్కై దొంగ ఓట్లు వేయడంపై తీవ్రంగా ఖండించిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దాసరి చింతలయ్య. పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి విగ్రహాలు పంపిణీ చేసిన పాపిరెడ్డి తాతిరెడ్డి తులసిరెడ్డి, మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాల పాణ్యం మండలంలోని జిల్లా ఏఎస్పీ జావలి ఆధ్వర్యంలో విద్యార్థులకు మేమున్నాం మీకు రక్షణ అంటూ శక్తి యాప్పై అవగాహన కల్పించిన శక్తి టీం బృందం. మట్టి గణేష్ విగ్రహాలను వాడదాం, పర్యావరణ పరిరక్షణకు చేయూతనిద్దాం. ప్రజలకు పిలుపునిచ్చిన నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా ఈ నెల ఇరవై ఏడున వినాయక చవితి పండుగను పురస్కరించుకుని సోమవారం స్థానిక కలెక్టరేట్ నందు జిల్లా కాలుష్య నియంత్రణ మండలి మరియు జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో పీజీఆర్ఎస్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలు మరియు అధికారులందరికీ క్లాత్ బ్యాగులతో సహా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోని క్లాత్ బ్యాగ్ తోటి సహా మొత్తం రెండు వేల ఐదు వందల మట్టి వినాయక విగ్రహాలను పంపిణీకి ముందుగా మట్టి వినాయక విగ్రహాలకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా సహజ రంగులతోటి తయారు చేసిన మట్టి గణేష్ విగ్రహాలను వాడి వాటిని ప్రోత్సహించాలని, పర్యావరణ పరిరక్షణకు మనవంతు బాధ్యతగా చేయూతను అందిద్దామని పిలుపునిచ్చిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా మట్టి విగ్రహాలతోనే పర్యావరణ పరిరక్షణ సాధ్యం.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాలను వాడి నీటి కాలుష్యం, భూమి కాలుష్యం చేయకూడదు. రసాయనికంగా కృత్రిమ రంగులతోటి కూడిన విగ్రహాలను వాడి నిమజ్జనం చేయటం వల్ల నీటి కాలుష్యం అవుతుంది, భూమి సారవంతం తగ్గుతుంది, త్రాగునీటికి ఇబ్బందులు ఏర్పడతాయి. వినాయకుని పండుగను పర్యావరణానికి అనుకూలంగా జరుపుకుందాం. మన చెరువులు, జలవనరులకు నష్టం కలిగించే వ్యర్థ పదార్థాలు వినియోగం తగ్గిద్దాం. చెరువులు, సరస్సులు, జలాశయాలు జీవరాశుల మనుగడ ముఖ్యమని, వాటి సంరక్షణ మనందరి బాధ్యత అని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా తెలిపారు.
ఈరోజు మన నంద్యాల జిల్లా యంత్రాంగం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి సహకారంతో రెండు వేల ఐదు వందల మట్టి విగ్రహాలను ఈరోజు పీజీఆర్ఎస్కి వచ్చిన గ్రీవెన్స్కి ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరికీ, అప్లికెంట్స్ అందరికీ, అలాగే మన నంద్యాల జిల్లా వాసులకి కలెక్టరేట్ దగ్గర నుంచి మనము మట్టి విగ్రహాలని వాళ్ళందరికీ కూడా బహూకరిస్తూ ఉన్నాం. ఇది ముఖ్య కారణం ఏంటి అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను ఉపయోగించొద్దు. అలాగే మట్టి విగ్రహాలు అయితే మనం నిమజ్జనం చేసిన తర్వాత భూమిలోనే కలుస్తాయి, భూమి కాలుష్యం ఏమీ అవ్వదు, నీటి కాలుష్యం జరగదు. అలాగే రంగుల్ని కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు, ఆ రంగుల వలన కూడా ఎక్కువ కాలుష్యం జరుగుతుంది. ఎక్కువగా ప్లాస్టిక్ కవర్లు కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. ప్లాస్టిక్ కవర్ల వాడకం బాగా తగ్గాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం ఇంకా అసలు పూర్తిగా మన జిల్లాలో బ్యాన్ అవ్వాలి అన్న ఆలోచనతో జిల్లా యంత్రాంగం కృషి చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ప్రతి ఒక్కరికి క్లాత్ బ్యాగు అండ్ మట్టి వినాయక విగ్రహాన్ని పూజించి భగవంతుని ఆశీస్సులు అందరికీ అందేలా ఉండాలి. జిల్లాలో కాలుష్యం బాగా తగ్గాలి, ప్లాస్టిక్ వినియోగం తగ్గాలి అని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ప్రభుత్వం మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనో తేదీ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఉచిత బస్సుల్లో మహిళలకు ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఆర్టీసీ అధికారులకు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా మహిళలకు ఎక్కడా కూడా ఇబ్బందులు తలెత్తకుండా బస్సుల్లో ప్రయాణం చేస్తున్న మహిళల వద్దకు వెళ్లి మహిళలను సమస్యలు అడుగుతూ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకుంటూ పరిష్కార మార్గం చేస్తున్నారు. అదేవిధంగా డ్రైవర్లకు, కండక్టర్లకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. బస్సులో ప్రయాణిస్తున్న మహిళలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, మహిళలకు ఇబ్బందులు కలిగించవద్దని, మహిళలు చేయెత్తి బస్సు ఆపితే ఆపాలని, వారి గమ్యస్థానానికి చేర్చాలని, అదేవిధంగా నంద్యాల జిల్లాలో ప్రయాణం చేస్తున్న మహిళలకు సమస్యలు తలెత్తకుండా ఆర్టీసీకి మంచి పేరు తీసుకురావాలని జిల్లా అధికారి రజియా సుల్తానా డ్రైవర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ప్రయాణికులు ఆర్టీసీ జిల్లా అధికారి తీరును చూసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఒక ఉన్నతాధికారి మా దగ్గరకు వచ్చి సమస్యలు అడిగి తెలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
స్త్రీ శక్తి పథకం కింద దాదాపు మహిళలు మనకు లక్షన్నర మంది ప్రయాణికులు ఉంటే జిల్లాలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలే ప్రయాణం చేస్తున్నారు.
ఈ పథకం చాలా సక్సెస్ అయింది. సో ప్రయాణికులకు కూడా మేము ఇబ్బంది లేకుండా ఇప్పుడు నంద్యాల బస్ స్టాండ్ లో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నాము. అలాగే మనకి కలెక్టర్ మేడం గారు సీసీ కెమెరాస్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి భద్రతా పరంగా కూడా వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నాము. మిగతా అన్ని సీటింగ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా, లైటింగ్ అన్ని కూడా, ఫ్యాన్స్ అన్ని కూడా, కొత్త ఫ్యాన్స్ నంద్యాలకి ఇరవై కొత్త ఫ్యాన్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం.
నంద్యాల పట్టణ బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మండపంలో సోమవారం గణేష్ ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ దృష్ట్యా రెండు వేల పదమూడు నుంచి మట్టి వినాయక విగ్రహాలతోనే గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల కాలుష్యం పెరుగుతున్న తరుణంలో మట్టి వినాయక విగ్రహాల ప్రతిష్టాపన ద్వారా పర్యావరణ రహితమైన సందేశాన్ని ప్రజలకు చేరవేస్తున్నామని అన్నారు. ప్రతి సంవత్సరం సుమారుగా పన్నెండు వందల మట్టి వినాయక విగ్రహాలను ప్రజలకు ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లుగా కమిటీ సభ్యులు వెల్లడించారు. స్థానికులు మట్టి విగ్రహాలను ఆరాధించేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉండటంతో హర్షణీయమని, ఇది సమాజంలో పాజిటివ్ మార్పుకు దారితీస్తుందని పేర్కొన్నారు. పర్యావరణాన్ని కాపాడే దిశగా మట్టి వినాయక విగ్రహాలను మాత్రమే ప్రతిష్ఠించాలంటూ కమిటీ విజ్ఞప్తి చేసింది. నదులు, చెరువులు కలుషితం కాకుండా భవిష్యత్తు తరాలకు శుభ్రమైన వాతావరణం అందించడానికి ఇది ఎంతో అవసరమని సభ్యులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కసెట్టి కృష్ణమూర్తి, కసెట్టి చంద్రశేఖర్, నారాయణ, శ్రీనివాస్ కుమార్, దుర్గేల సురేష్ బాబు, నిచ్చెనమెట్ల సుబ్బారామయ్య, కేవీఎన్పి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి కసెట్ సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో గణేష ఉత్సవాలు ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా నిర్విఘ్నంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గణేష ఉత్సవాలు భక్తి ప్రపత్తులతో శ్రద్ధతో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మండపంలో కూడా భక్తి ప్రపత్తులతో స్వామివారికి పూజలు చేస్తూ, అయితే ఇక్కడ యొక్క ఈ యొక్క కళ్యాణ మండపంలో వెలుస్తున్నటువంటి వినాయకుని యొక్క ప్రత్యేకతలు ఒక సంకల్పం తీసుకొని ఆ సంకల్పం నెరవేరాలని చెప్పని ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఒక సంవత్సరం అమర్నాథ్ యాత్ర ఆగిపోవడంతో ఆ సంవత్సరం అమర్నాథ్ యాత్ర నిర్విఘ్నంగా జరగాలని చెప్పని ఆ సంకల్పం తీసుకొని చేయడం జరిగింది. బడ్జెట్ సంవత్సరం అమరావతి యాత్ర నిర్విఘ్నంగా జరిగింది. అదేవిధంగా భారతదేశంలో విపరీతంగా నక్సలిజం, తీవ్రవాదం పెచ్చు పెరుగుతున్నటువంటి స్థితిలో తీవ్రవాదం అంతమైపోవాలి, అందరూ కూడా ఆనందంగా జీవించాలనే సంకల్పం తీసుకొని చేయడం జరిగింది. దాని తర్వాతనే ఆ యొక్క తీవ్రవాదము సమసిపోతా వచ్చింది. మనం అందరూ కూడా ఇప్పుడు చూస్తున్నాం, తీవ్రవాదం పూర్తిగా తొలగిపోయి ఉంది.
నంద్యాల జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో Nandyal M P doctor Byreddy Sabari M P నిధులతోటి ఆర్టీసీ కార్మికుల, ఉద్యోగులు, ప్రయాణికుల సౌకర్యార్థం కోసం ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణం జరుగుతుందని Central Food Corporation director Narahari Vishwanath Reddy, R T C regional manager Razia Sultana చెప్పారు. సోమవారం నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో M P doctor Byreddy Sabari M P నిధులతో చేపట్టే మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణం కోసం భూమి పూజ నిర్వహించారు. ప్రయాణికులు, కార్మికులు, ఉద్యోగుల కోసం mineral water plant M P doctor Sabari మంజూరు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆర్డబ్ల్యూఎస్ఏ ఈ సురేష్, టీడీపీ నాయకులు అజయ్, మనోజ్, పుల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బస్ స్టాండ్లో ఆర్ఓ ప్లాంట్ కోసమని భూమి పూజ చేయడం జరిగింది. ఇది మనకు మన గౌరవనీయులు ఎంపీ గారు శబరి మేడం గారు శాంక్షన్ చేశారు. మన నంద్యాల బస్ స్టాండ్ మీకు తెలుసు, జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ చాలా మంది ప్రయాణికులు వస్తుంటారు. ఎస్పెషల్లీ స్త్రీ శక్తి పథకం స్టార్ట్ చేసిన తర్వాత దాదాపు లక్షన్నర మంది ప్రయాణికులు మన జిల్లా మొత్తము వస్తున్నారు. మన దగ్గర అయితే దాదాపు థర్టీ థర్టీ థౌజండ్ ట్రావెల్ చేస్తున్నారు. సో అందులో లేడీస్ ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ మన బస్సులలో ట్రావెల్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మన బస్ స్టాండ్ కి ఆర్ఓ ప్లాంట్ రావడం అనేది ప్రయాణికులకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ సందర్భంగా నేను మన శబరి మేడం గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి గారి సహకారంతో నంద్యాల బస్టాండ్లో ప్రయాణికుల సౌకర్యార్థం ఇక్కడ బాగా ఇబ్బంది ఉందని తెలుసుకొని వారు వాటర్ ప్లాంట్ భూమి పూజ ఈరోజు జరిగింది. వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేయించడం చేశారు. దానికి భూమి పూజ జరిగింది. కాంట్రాక్టర్ గారు తొందరగా దాన్ని తొందరగా స్టార్ట్ చేసి ఎమ్మడే ఇమీడియట్గా తొందరగా చేస్తే ప్రయాణికులకు బాగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీలైన తొందరగా పని అంతా పూర్తి చేయవలసిందిగా కాంట్రాక్టర్కు చెప్తున్నాను. అదేవిధంగా పూర్తి అయిన తర్వాత మన ఎంపీ గారు వచ్చి దీనికి ఓపెనింగ్ చేస్తారు అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రజా ఆర్ఎం గారు, రీజనల్ మేనే మేనేజర్ గారు రజా మేడం గారు దీనికి వచ్చి భూమి పూజ చేసినారు. వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వారి సహకార వారిని కూడా సహకరించి ఇక్కడ ఉండే వాళ్ళ సౌకర్యార్థం వారిని అడగడం వల్లనే ఇది ఎంపీ గారు శాంక్షన్ చేశారు అని తెలియజేస్తారు.
నంద్యాల రోజాకుంటలో వెలసినటువంటి శ్రీ నాగలింగేశ్వర వెంకటేశ్వర స్వామి దేవాలయం పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్థానిక రోజాకుంటలు వెలసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా అధ్యక్షులు మేడ సుబ్బగురుమూర్తి, కౌన్సిలర్ గొల్లా లక్ష్మీదేవి, శ్రీమతి శైలజ, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలోని పదిహేనవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవాలయంలో తెల్లవారుజామున శ్రీ వెంకటేశ్వర స్వామి పాలాభిషేకం, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు అలంకరించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కనుల పండుగగా కొనసాగింది. స్వామివారి కళ్యాణం తిలకించినందుకు భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మేడం సుబ్బగురుమూర్తి మాట్లాడుతూ శ్రీ నాగులకట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పదిహేనవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగిందని, స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా కనుల పండుగగా కళ్యాణం జరిగిందని, భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, దేవుని ఆశీస్సులు పట్టణ ప్రజలకు అందరికీ ఉండాలని తెలిపారు.
అహానాం ద్వితీయ వర్తమానస్య కుశ క్రౌచ శాఖ పుష్కర సతిచ పరిపాలితే ఇంద్ర గజేంద్ర తామ్ర గతస్తి మాఘ సౌమ్య గంధర్వ చారణ వామరద పార్థివకల్ప అనంతకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప వర మధ్య మంత్ర పార్శ్వ గర్జన యమన జాల అందక మధ్య అనేక సింధువత్యాది విష్ణోవ మత్స్య కూర్మ వరాహ నాగ సింహ వామన భార్గవ అష్టావింశతి యోగ విస్తీర్ణే ఓం ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ యోజన విస్తీర్ణే శుభాభ్యాం శుభేష ఇమాన్ దాస్యాం ప్రదాస్యామి పితॄణాం పాలనాయ చ. సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా శుభఫలాప్తిరస్తు. ఓం యథాశక్యతే విశేష మాంగళ్యధారణం కుర్యాత్.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్వామి వార్షికోత్సవం, పదహైదవ వార్షికోత్సవంగా ఈరోజు స్వామికి వెంకటేశ్వర స్వామి రోజాగూడ దేవాలయంలో అభిషేకము, పంచామృత అభిషేకము, తర్వాత కళ్యాణము ఈరోజు జరిపించున్నాము. అశేష ప్రజానీకం మధ్యన ఈరోజు స్వామి కళ్యాణం జరిపించున్నాము.
నంద్యాల జిల్లాలో ప్రజా అర్జీలను వేగవంతంగా జాగ్రత్తగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా పరిష్కార వేదికకు వచ్చే అర్జీదారుల సమస్యలను అధికారులు నాణ్యతతో పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టరు అధికారులను ఆదేశించారు. ప్రజా అభిప్రాయ సేకరణకు సంబంధించి బండి, ఆత్మకూరు, నందికొట్కూరు, నంద్యాల, గోస్పాడు, బనగానపల్లె, చాగలమర్రి మండలాల్లో ఎక్కువ శాతం పెండింగ్ ఉన్నాయని వాటిని త్వరితగతిన పరిష్కరించేలా చూడాలన్నారు. రీఓపెన్ కేసులపై ప్రత్యేక దృష్టి సారించి అర్జీదారుడి సంతృప్తి చెందేలా, సంతృప్తి పెంచేలా ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. రీఓపెన్ గడువు లోపల అర్జీలపై నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుండి సమీక్ష చేయడం జరుగుతుంది కాబట్టి వాటి పరిష్కారంలో జాప్యం లేకుండా చూడాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
Irrigation department.
నంద్యాల పట్టణం శ్రీ కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఈసారి శ్రీ కదలి పూర్ణఫల మహాగణపతి మహాస్వరూపం భక్తులకు దర్శనమిస్తోంది. దాదాపుగా పన్నెండు వేల నూట ఎనిమిది డజన్ల అరటి ఫలాలతో ఈ యొక్క మహాగణపతిని అలంకరించారు. రెండు వేల పన్నెండు నుంచి ప్రతి సంవత్సరం పర్యావరణ రహిత విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్న భగవత్ సేవా సమాజ్ ఈసారి శ్రీ సిద్ధిబుద్ధి సమేత గణనాథుడి దివ్య కళ్యాణోత్సవాన్ని ఆగస్టు ఇరవై ఎనిమిదిన సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలకు నిర్వహించనుంది. ఈ ఉత్సవాల దర్శన సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉండనుంది. నంద్యాల ప్రజలందరూ స్వామివారి దర్శనం పొందాలని భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు కోరారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గం వారి ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. మీకందరికీ విదితమే, మహానగర నగరాలకే పరిమితమైన ఒక మహా వినాయకులను మన నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో మనము పర్యావరణానికి అనుకూలంగా రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నారికేల మహాగణపతితో మొదలైన మన ప్రస్థానం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకు వచ్చాము. ఒక రెండు వేల ఇరవైలో పాండమిక్ అంటే ఒక కరోనా సమయంలో ఆ సంవత్సరం చేయలేదు. మనము ప్రతి ఒక్క సంవత్సరము వైవిధ్య రీతిలో అంటే ఒక ప్రజలకు ఈ సంవత్సరం ఏం చేస్తారు అనే ఉత్సాహాన్ని కలగజేసే విధంగా రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి ఈ కేరింతలతో మీ యొక్క అందరి సహకారాలతో మేము చేస్తున్న ఈ యొక్క మహాగణపతి వేడుకలను ఈ సంవత్సరం కూడా స్వామి యొక్క నామకరణము కదలి పూర్ణఫల మహాగణపతి. శ్రీ కదలి పూర్ణఫల మహాగణపతి అట్లా అంటే మనకి ఎన్ని రకాల పండ్లున్నా కానీ అరటి పండుకున్న శ్రేష్టము ఒక పూర్ణ ఫలం అంటారు దానికి. అది ఆచార్యులు చెప్పిన ప్రకారంగా అరటి పండును పూర్ణ ఫలం అంటారు. కాబట్టి అరటి పండు లేని నైవేద్యము ఏ రకంగా స్వామికి రుచించదో, స్వామికి మహాప్రీతికరమైన ఈ అరటి గొల్లలతో, ఈ అరటికాయలతో ఈ సంవత్సరము మహాగణపతి విచ్చేస్తున్నారు. శ్రీ కదలి పూర్ణఫల మహాగణపతిని అందరూ స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహం పొందగలరు.
నంద్యాల టౌన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అధ్యక్షులు దాసరి చింతలయ్య ఆధ్వర్యంలో విలేకరి సమావేశంలో వారు మాట్లాడుతూ, మన యువ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గత ఎలక్షన్ల నుంచి ఎలక్షన్ల వారితో కుమ్మక్కై దొంగ ఓట్ల సవరణ చేస్తూ వారి యొక్క మంత్రివర్యులు అయినటువంటి అమిత్ షా వీరి సమక్షంలో బీహార్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ ప్రతి రాష్ట్రంలో ఓట్ల చోరీ గురించి రాహుల్ గాంధీ ఈరోజు బీహార్ రాష్ట్రంలో పర్యటిస్తూ భారతదేశ ప్రజలకు నరేంద్ర మోడీ ఎలాగా ఓట్ల చోరీ చేస్తున్నాడు అనే దాని గురించి వివరించుకుంటూ మూడు వందల కిలోమీటర్లు యాత్ర చేస్తూ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అవశ్య పాలు చేస్తూ ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం వారికి సహకరిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలు ప్రజలు వారి యొక్క ఓటును వారు ఉపయోగించుకోకుండా వారిని అడ్డుకుంటూ ఎలక్షన్లలో దౌర్జన్యాలు కొనసాగిస్తూ వారు ఎలా గెలిచారు అని తీవ్రంగా ఖండించారు. నంద్యాల టౌన్ అధ్యక్షులు దాసరి చింతలయ్య జిల్లా ఉపాధ్యక్షులు పబ్బతి అబ్రహాం సలాం, శ్రీనివాసులు, ఇలియాస్, వై అహ్మద్ మొదలగు కాంగ్రెస్ నాయకులంతా పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు బీహార్ నుంచి ఎలక్షన్ల చోరు గురించి ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ర్యాలీలో ప్రజలు అనేక తండోపతండాలుగా పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ ఓటు చోరీ అనే దాని గురించి ఎవరయ్యా ఓటు చోరీ చేసిందని చెప్పి అనుకుంటే మన యొక్క భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహారాష్ట్ర, బీహార్, ఉత్తరప్రదేశ్ ప్రతి రాష్ట్రంలో కూడా, ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఓటు చోరీ గురించి చేశారని చెప్పి దానికి నిదర్శనము. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ఏర్పడిన తర్వాత కూడా వీళ్ళకు నూట ముప్పై ఆరు సీట్లు అధికారంలో వచ్చింది. అంటే ఇది ఓటు చోరీ జరిగిందా కాదా, ఈవీఎంలు మోసం చేశారా లేదా అని చెప్పే దాని మీద మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ప్రజలకు నిశ్చ నిశ్చితంగా జరుగుతున్నారు. కర్ణాటకలో కూడా ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్లో ఎనభై ఎనభై ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయంటే అవి ఎంతవరకు నిజంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయాలా. ఒక సన్యాసికి పెళ్లి కాలేదు, కానీ అతనికి యాభై మంది సంతానం ఉంది అని చెప్పి అవి కూడా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల కమిషనర్ గారికి దృష్టికి తీసుకుపోయి ఎలక్షన్ల కమిషనర్ గారు కూడా ఈ యొక్క ఓటు చోరీ దాంట్లో పాల్గొన్నారు. వారి హస్తం లేదే ఇవి జరగలేదని చెప్పేదానికి సాక్ష్యాలు కూడా నిరూపిస్తే మీరు సాక్ష్యాలు నిరూపించలేదు. ఒక ఒక దేశ ప్రధా ఒక దేశ ప్రధాని హోదాలో ఇది చేయడం చాలా వరకు తప్పు అని చెప్పి ఇప్పుడు బీహార్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు తేజస్వి యాదవ్ గారు, తర్వాత కూటమి ఎన్డీఏ కూటమికి అన్ని అక్రమంగా ఈ యొక్క ఓటు చోరీ జరుగుతుంది కాబట్టి దీని మీద ప్రజలకు తెలియజేయాలని చెప్పే ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ గారు మొత్తం పాదయాత్ర మూడు వందల కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేస్తూ మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, హర్యానా, బీహార్, చండీగఢ్ ఇక్కడ పాదయాత్రలు చేసుకుంటూ ఈ యొక్క పాదయాత్ర వర్షాన్ని కూడా లెక్క చేయకుండా సైతం చేయకుండా ఆయన పాదయాత్ర చేస్తున్నాడు.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినాయక చవితి సందర్భంగా స్థానిక కల్పన సెంటర్ వివేకానంద విగ్రహం దగ్గర భాష్యం స్కూల్ మరియు టాటా ఏఐఏ వారు నిర్వహించిన మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్పెడ్ డైరెక్టర్, సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి, లాయర్ రామచంద్రరావు వారు ప్రజలకి మట్టి వినాయకుని విగ్రహాలు పంపిణీ చేశారు.
ఆసియన్ స్కూల్ వాళ్ళు, టాటా ఏఐజీ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళంతా కూడా ఈ మట్టి విగ్రహాలను ఇవ్వడం జరుగుతుంది వినాయక చ- వినాయక చవితి పండుగ సందర్భంగా. ఎందుకంటే పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని కాలుష్యాన్ని నియంత్రించడం కొరకు ఈ విధమైనటువంటి కార్యక్రమాలు జరిగి ఈ ఉత్సవాలను బ- బ్రిటిష్ తర్వాత బ్రిటిష్ వారి పరిపాలన తర్వాత బాలగంగాధర తిలక్ గారు ఈ ఉత్సవాలు ఏర్పాటు జరిగిన దానిలో భాగంగా ఈ ఉత్సవాలు జరపడం జరుగుతుంది. కాబట్టి అందరు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని అందరూ మట్టి విగ్రహాలను ఉపయోగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సో పర్యావరణ రక్షణ కొరకు మనము గణేష విగ్రహాలన్నింటి కూడా మట్టి విగ్రహాలను తయారు చేసుకొని చేసుకోవాలని చెప్పేది ప్రచారం చేయడమే కాకుండా అమలు పరచడం కొరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మనం మామూలుగా విగ్రహాలు తయారు చేసుకున్నప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానివ్వండి, లేదా వాటి కలర్స్ వేసుకోవడానికి కొరకు కలర్స్ వాడడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తున్నాం. సో అవి చేసేటప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తర్వాత కలర్స్ వేసుకున్నప్పుడు ఆ కెమికల్స్ వలన తయారు చేసేటప్పుడు, తర్వాత నిమజ్జనప్పుడు వాటిని నిమజ్జనం అప్పుడప్పుడు వాటిని నీళ్ళలో వేసేటప్పుడు అట్లాగా వాయు కాలుష్యము, తర్వాత నీటి కాలుష్యం జరుగుతుంది. వీటితో పాటు మనం ఏంటంటే వాయు కాలుష్యం, నీటి కాలుష్యంతో పాటు మనకు గణేష నిమజ్జనప్పుడు నిమజ్జనం అప్పుడు ఈ డీజే సౌండ్స్ ఇవన్నీ కూడా శబ్ద కాలుష్యం కూడా జరుగుతుంది. సో ఇటువంటి కాలుష్యాలన్నింటి కూడా అవాయిడ్ చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది.
నంద్యాల జిల్లా ఏఎస్పీ మంద జావలి ఆధ్వర్యంలో శక్తి టీం మహిళలకు అవగాహన కల్పిస్తూ వేగంగా దూసుకుపోతున్న శక్తి టీం ఈ సందర్భంగా నంద్యాల జిల్లాలోని పాణ్యం నెరవాడ గ్రామంలో ఎంజేపీ ఏపీ బీసీ వెల్ఫేర్ బాలికల హైస్కూల్ నందు విద్యార్థినులకు శక్తి యాప్ గురించి శక్తి యాప్ అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థుల్లోని శక్తి యాక్ట్పై చైతన్యం పరుస్తూ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మేమున్నామంటూ వారికి భరోసా కల్పించారు. విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో వారికి అవగాహన కల్పించడం జరిగింది. మీకు ఏ అవసరం వచ్చినా కూడా cyber crime one nine three zero, child marriages, chain snatching, emergency calls అయినా one one two, one double zero, traffic rules మొదలగు వాటి గురించి వివరించి ఆపద సమయంలో అమ్మాయిలకు శక్తి నంబర్కు ఫోన్ చేసినచో వెంటనే స్పందిస్తామని తెలిపి అక్కడ ఉన్నటువంటి టీచర్లకు శక్తి యాప్ డౌన్లోడ్ చేయించి శక్తి యాప్ యొక్క విశిష్టతను తెలిపారు.
మన కోసమే యాప్ రూపొందించినారు. దీన్ని ఈ మిడిల్లో ఉంది కదా ఎస్ఓఎస్, దీన్ని నొక్కితే ఆరు నుంచి తొమ్మిది నిమిషాలకు పోలీసు వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. సరేనా? మీ దగ్గరికి వస్తారు, అప్పుడు మీ ప్రాబ్లం చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే పోలీస్ స్టేషన్ అంటే అందరికి ఇష్టమా భయమా? షూర్ కదా? పోలీస్ అంటే పోలీసులు అంటే కొంతమందికి పోలీస్ స్టేషన్ కన్నా భయం ఉంటుంది, అవునా కదా? అట్లా అట్లాంటి వాళ్ళ కోసమే యాప్ అనమాట. పోలీస్ స్టేషన్కి రాకుండా దగ్గర పోలీస్ స్టేషన్కి తీసుకుపోకుండా మిడిల్లోనే ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు. ఓకేనా? ఇక్కడ మిడిల్లో ఎస్ఓఎస్ ఉంది కదా, దీన్ని నొక్కితే కదా ఆటోమేటిక్గా కాల్ వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళకి, పోలీస్ వాళ్ళకి వచ్చేస్తారు. సరేనా? ఇట్లా వాళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళే ఫోన్ చేస్తారు, ఏమ్మా ఏమైనా ప్రాబ్లంలో ఉన్నారా మీరు అనేసి. ఇక్కడ రిక్వెస్ట్ పోతుంది, సెండింగ్ ఎస్ఓఎస్ రిక్వెస్ట్ అని చూస్తున్నారా? Very good. వాళ్ళే కాల్ చేస్తారు. కాల్ చేసినప్పుడు మీకు వినిపిస్తాను. సరేనా? ఇక్కడ dial hundred or one one two ఉంది. ఇవి పోలీస్ వాళ్ళవి ఎమర్జెన్సీ.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news nine.